Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే ఏపీలో ఎన్నికలు ముగిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి చాలా మంది నమ్ముతున్నారు. సో చాలా సర్వేలు కూడా కూటమికి అధికారంలో వచ్చాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ కూటమి అధికారంలోకి వస్తే అనుకున్నట్టుగా అక్కడ హోమ్ మినిస్టర్ ఎవరు అవుతారు, మిగతా వాళ్ళు వైసీపీ వాళ్ళకి ఎలా వాళ్ళని అణచాలి అని చెప్పి ఒక ఊహాగానం అయితే ఇప్పుడు తెరలేసింది ఏపీలో. సో ఏపీలో నెక్స్ట్ హోమ్ మినిస్టర్ ఎవరు అనే టాపిక్ మీకు ఒక చాలా మంచి కంటెంట్ ఇస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మనతో పాటు రవీంద్రబాబు గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, సరే, ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాం, చాలా విశ్లేషణ చేసాం దీనిపైన. ఏపీలో కూటమి అధికారంలోకి వస్తా అన్నారు మీరు. సో కూటమి అధికారంలోకి వస్తే ఎవరు హోమ్ మినిస్టర్ అయ్యే అవకాశం ఉంది?
సో అతి ప్రతిష్టాత్మకంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగినాయి, ఒక ఉప్పెనలాగా జరిగింది. దాని తర్వాత విధ్వంసం మొదలైంది. ఇవన్నీ పక్కన పెడితే కూటమి అధికారంలో రావడానికి స్కోప్ ఎక్కువ ఉందని మీరన్నట్టుగా సర్వేలు అని నేను అనను, కానీ గ్రౌండ్ రియాలిటీ, ప్రజల మూడు, నాడి వేడి చూసినట్టయితే కూటమి అధికారానికి రావడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ కూటమి అధికారంలోకి వస్తే అతి ప్రధానమైన ముఖ్యమంత్రి పోస్ట్ పక్కన పెడితే హోమ్ మినిస్టర్ ఎవరు అనే చర్చ ఇప్పుడు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. హోమ్ మినిస్టర్ ఎవరు చర్చ జరుగుతున్న సందర్భంలో చాలామంది కొంతమంది అంటారు pawan kalyan home minister scope ఉంది అని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. నా విశ్లేషణ ఏంటంటే pawan kalyan గారి ఆలోచన తీరు, ఆయన ఈ మధ్యకాలంలో పోస్ట్ చేసిన కంటెంటు, ఇవన్నీ మనం గమనించినట్టయితే కీన్గా pawan kalyan ఎంతసేపటికి వ్యవసాయం, ఆ వ్యవసాయానికి సంబంధించిన దాని మీద ఆయనకి ఇంట్రెస్ట్ ఎక్కువ. ఆయన ఖాళీగా ఉన్న టైంలో కూడా వ్యవసాయాన్ని లేకపోతే ఆయన ఫామ్ హౌస్ వీటి మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది.
అవును.
ఈ మధ్యకాలంలో ఆయన ఎక్కువ మాట్లాడుతున్న సందర్భంలో కూడా వ్యవసాయాన్ని డెవలప్ చేయాలా, దాన్ని స్ట్రెంగ్తన్ చేయాలా, దానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, వ్యవసాయ ఉత్పత్తులను ఎట్లా దీన్ని పెంచాలా, వ్యవసాయం అనే ఒక రంగాన్ని స్ట్రెంగ్తన్ ఎలా చేయాలనేది ఎక్కువ ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నారు, ఫోకస్ చేస్తున్నారు. ఆయనకి ఇంట్రెస్ట్గా ఉన్న ఫీల్డ్ అది లాగా అనిపిస్తుంది. దాన్ని పక్కన పెడితే ఎవరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్, అతి పవర్ఫుల్ పొజిషన్. ఈ ఊహాగానాల నేపథ్యంలో ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో బాగా ప్రభావితం చేయగలిగిన young, energetic, dynamic, very great leader ఒక ఆయన ఉన్నాడు, రామ్మోహన్ నాయుడు అని.
ఓకే.
రామ్మోహన్ నాయుడు గారు అధిష్టానానికి, tdp అధిష్టానానికి బాగా క్లోజ్గా ఒక గౌరవప్రదమైన అభిప్రాయం ఉన్న వ్యక్తుల్లో ఆయన ఒకడు. సో ఈ మధ్యకాలంలో రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ మా బాబాయ్కు హోమ్ మినిస్టర్ ఇవ్వాలి, అచ్చెన్నాయుడు గారు వాళ్ళ బాబాయ్, ఆయనకు హోమ్ మినిస్టర్ ఇవ్వాలి అని చెప్పి ఒక మాట సందర్భంలో అనటం జరిగింది పబ్లిక్గా.
అచ్చెన్నాయుడికి.
దానికి chandrababu naidu గారు మౌనమే అంగీకారం అన్నట్టుగా సపోర్ట్ చేయాల.
ఒక పాయింట్. రెండో పాయింట్, అచ్చెన్నాయుడు గారు కూడా ఈ మధ్య జరిగిన వైసీపీ కార్యకర్తలు వీళ్ళ మీద, tdp అలయన్స్ వాళ్ళ మీద దాడుల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో tdp తరఫు నుంచి అగ్రెసివ్గా ప్రతిఘటించి, విభేదించి, పోరాడి, వాయిస్ ఎక్కువగా వినిపించి మేము వస్తే మీ సంగతి తేలుస్తాం అని గట్టిగా మాట్లాడిన వ్యక్తుల్లో అచ్చెన్నాయుడు ఒకరు.
అవును.
ఈ నేపథ్యం ఇట్లా ఉన్నప్పుడు, రామ్మోహన్ నాయుడు గారి వ్యూ ఆ విధంగా ఉన్నప్పుడు, ఇవన్నీ మనం ఒకసారి క్షుణ్ణంగా విశ్లేషణ చేసుకున్నప్పుడు ఆ అతి పవర్ఫుల్ పొజిషన్ ఏదైతే ఉందో హోమ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అచ్చెన్నాయుడు గారికి రావటానికి ఈ పరిణామాలన్నీ చూస్తే ఆయనకి ఇవ్వటానికి రావటానికి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మనకి.
సార్, ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే, గతంలో నేను రఘురామకృష్ణరాజు గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఏమన్నారంటే, మీకు వస్తుందని అనుకుంటున్నారంటే అప్పటికే ఇంకా ఆయన బీజేపీలో వెళ్దామని ఉన్నారు. సో సీట్ రాలేదు, అక్కడ నుంచి బతికనకపోతే tdp వచ్చారు. ఒకవేళ రఘురామరాజు కృష్ణరాజుకి ఇస్తే టికెట్ హోమ్ మినిస్టర్ ఎలా ఉంటుంది అంటారు?
హోమ్ మినిస్టర్ రఘురామకృష్ణరాజు గారికి హోమ్ మినిస్టర్ లాంటి పదవి ఇవ్వటానికి స్కోప్ తక్కువ. ఎందుకంటే అచ్చెన్నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లీడ్ చేస్తూ వచ్చారు. మొదటి నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీకి అంటూ పెట్టుకుని లాయల్గా ఉన్న వ్యక్తి. మూడోది, అప్ అండ్ డౌన్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు పార్టీకి ఎంతో విధంగా అంటి పెట్టుకొని ఉన్నాడు, పార్టీ తరఫున పోరాడాడు. వాళ్ళ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉన్నప్పుడు చేసిన గొడవలకి ఎదురు నిలబడి పోరాడాడు. ఒక డైనమిక్గా ప్రూవ్ చేసుకున్నాడు. కాబట్టి అన్ని లాయల్టీ చూసుకున్నా, లేకపోతే అగ్రెసివ్నెస్ చూసుకున్నా, ఈ రామ్మోహన్ నాయుడు గారి ఆలోచన విధానం చూసినా, chandrababu naidu గారికి అచ్చెన్నాయుడు గారికి ఉన్న రిలేషన్ చూసినా, ఈ మధ్య జరిగిన పరిణామాలను ఎదుర్కొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల్ని కంట్రోల్లో పెట్టి రాష్ట్రాన్ని శాంతి భద్రతలు పరిరక్షించడానికి, ఎఫెక్టివ్గా చేయడానికి అచ్చెన్నాయుడు గారికి ఎక్కువ అవకాశం ఉంది అని చెప్పి రాజకీయ వర్గాల్లో ఒక చర్చ జరుగుతుంది. నేను కూడా విశ్వసిస్తున్నాను, బహుశా ఆ విధంగా ఆయనకు స్కోప్ ఉండొచ్చు when compare with Raghurama Krishnaraju. ఖచ్చితంగా ఆయనకి అవకాశం ఎక్కువ ఉండొచ్చు అచ్చెన్నాయుడికి ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్గా.
అవును అవును. సో ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtag.
Thank you.